ఓహో, క్వింటాల్ వచ్చి 5,000 అంతే కదండి.
5,000 అంతే అంతే.
అది క్వింటాల్ వచ్చి 5,000కి మీరు కొంటారు.
అవును, కొంటాం.
మీరు కొని ఈ రకంగా తయారు చేస్తేనేమో 1,80,000 టన్ను.
ఈ విధంగా తయారు చేసండి 1,80,000. ఈ విధంగా తయారు చేస్తే 4 లక్షలు.
ఈ రకంగా తయారు చేస్తే 4 లక్షలు. ఒక్కలండి.
ఒక్కలో 5 లక్షలు అండి.
ఓహో, బాయిల్ చేసినవేమో మన పూజల్లోకి అట్లకి వాడి ఒక్కలైతే 5 లక్షల రూపాయలు చేసి అమ్ముతారు మీరు.
ఉడకేసి బాయిల్ చేసి 5 అవుతాయి.
మీకు బల్కగా ఎక్కడి నుంచి వస్తాయండి బేరాలు?
బెర్రలు మాకు కేరళ, కర్ణాటక, అస్సాం అక్కడి నుంచి వెళ్తాం.
ఓహో,
టన్ను 5 lakhs.
ఇది టన్ను 5 లక్షలు అండి ఇది. ఓకే ఓకే.
ఇది కూడా 5 లక్షలు టన్ను.
అదే ఇది అన్నారు కదా బాయిలింగ్ చేసింది.
బాయిల్ చేసి
ఈ బాయిలింగ్ చేసినట్టు ఒక్కలో టన్ను 5 లక్షలు అంటే కేజీ 500 అండి.
5 లక్షలు. 500 500
కేజీ 500. క్వింటాల్ వచ్చి 50,000 అండి. <laughs> ఓకే ఓకే.
క్వింటాల్ 50,000
ఇది చెట్టు నుంచి తీసుకొచ్చినటువంటి రా మెటీరియల్ అండి, ఫ్రెష్గా కోసుకొచ్చారు, ఇక్కడ నిలబెట్టారు.
కోసుకొచ్చింది.